మంత్రి మహేందర్ రెడ్డి వర్గీయులుగా ముద్రపడిన వారే పెద్ద ఎత్తున కాంగ్రెస్ లో చేరుతున్నారు. వికారాబాద్ జిల్లా Tandur మున్సిపల్ పరిధిలో ఒక్కసారిగా మంత్రి మహేందర్ రెడ్డి వర్గీయులుగా భావిస్తున్న పలువురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నీరజాబాల్ రెడ్డి, అబ్దుల్ రజాక్, బోయా రవిరాజ్, కోఆప్షన్ సభ్యులు అబ్దుల్ కవి, బీఆర్ఎస్ పార్టీ మాజీ పట్టణ అధ్యక్షులు అబ్దుల్ రవూఫ్, సీనియర్ నాయకులు బాలరెడ్డి బోయరాజు లాంటి ఇతర నేతలు కాంగ్రెస్ గూటికి చేరారు.
మీరందరూ మనోహర్ రెడ్డి అన్నకి చాలా అందరూ సపోర్ట్ గా ఉండి కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలి. మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వస్తే ఇంతకు ముందు కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉండేది? ఎందుకంటే నా ప్రజ నా వార్డులో అంటే నువ్వు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేవు అక్క, ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇచ్చేవాళ్ళు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు అన్నారు. ఎందుకంటే నేను వస్తూ వస్తూనే టీఆర్ఎస్ లోకి వచ్చినా, నాకేం తెలియదు కాంగ్రెస్ గురించి. కాబట్టి అందరు చెప్తే వింటున్నా కాబట్టి దానికి ఇష్టపడి నా ఇష్టంతోనే నేను కాంగ్రెస్ లో రావడం జరిగింది. నేను అన్నకు ఎన్నంటూ ఉండి నా సాయశక్తుల అందరినీ బతిలాడైనా నేను ఓట్లు వేపిస్తా. ఎందుకంటే నా
కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్లు ఇస్తాం, ప్రతి ఊరికి ఇల్లు కట్టిస్తాం. అమ్మా మీకు అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఎక్కడున్నా పది సంవత్సరాల నుంచి మీకు రాలేదా? గుర్తుకు రాలేదా? హైదరాబాద్ ఒకటే తెలుసా? ఇక్కడ Tandur ఉన్నది, వికారాబాద్ ఉన్నది, పరిగి ఉన్నది, కొడవల్ కొడంగల్ ఉన్నది, ఇంకా నూట తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో ఇల్లు కట్టాలి. ఇక్కడ Tandur లో నాలుగు వందల ఇల్లు కట్టి చూపిస్తా ఉన్నారు. ఎక్కడ పోతే అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు అమ్మ ఇల్లు కావాలి, ఆ రెండు బెడ్రూమ్లు.
ఆరోగ్యశ్రీ పథకం అని చెప్పి ఒక ఫోన్ చేస్తే మన దగ్గరికి వన్ జీరో ఎయిట్ వస్తా ఉండే. వన్ జీరో ఎయిట్ లో ఆరోగ్యశ్రీ ద్వారా ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా ఒక లక్ష రూపాయల వరకు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో లక్ష రూపాయల వరకు ఫ్రీ వైద్యం చేసేవాళ్ళు. అపోలో హాస్పిటల్ కానివ్వండి, యశోద హాస్పిటల్ కానివ్వండి, ఏ కార్పొరేట్ వైద్యమైనా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ. అలాంటి స్కీమ్స్ అన్ని కూడా ఈ రోజు నిర్మాణం అయిపోయినాయి. ఈ రోజు మళ్ళీ మనకు అది కావాలంటే ఒక పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఆ రోజు లక్ష రూపాయలు ఏదైతే ఇచ్చినామో ప్రతి ఒక్కరికి కూడా పది లక్షల వరకు వచ్చే విధంగా ఈ రోజు ప్రతి కుటుంబానికి ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరూ కూడా పది లక్షల వరకు హెల్త్ బీమా ప్రకారం.